Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చదువుకున్నటువంటి యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును అన్న మాటని మనము చదువుతూ ఉన్నాం. ఆయన గాయం చేయటం ఏంటి, ఆయన మరలా ఆయన చేతుల స్వస్థపరచటం ఏంటి అని మనము కాస్త ఆశ్చర్యపడతాం. కానీ నా దేవుని బిడ్డలారా, ఎందుకు గాయం చేస్తున్నాడు అన్న సంగతి మనము గుర్తించాల్సినటువంటి అక్కర ఎంతైనా ఉంది. ఆయన ఎందుకు గాయం చేస్తున్నాడు, దేనికని ఆయన గాయం చేసి, గాయం చేసిన ఆ దేవుడే, గాయం చేసిన ఆ తండ్రి మరలా ఆయన చేతులతో ఎందుకు స్వస్థపరుస్తున్నాడు అనని మనం ఆలోచించినప్పుడు గమనించండి, మనము దేవునికి విరోధముగా, దేవునికి అయిష్టంగా ఈ లోకాన్ని ప్రేమించి ప్రభుకి దూరమయ్యి మనము మన సొంత కార్యాల పట్ల లోకానుసారమైన జీవితాలలో మనం జీవిస్తూ ఉన్నప్పుడట ప్రభు మనలను మేలు కొరకు గాయపరుస్తూ ఉన్నాడు. కీడు కొరకు కాదు, కానీ మేలు కొరకు గాయపరుస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని సరిచేయటానికి, మరలా మునుపటి స్థితిలోనికి మనల్ని తీసుకుని రావటానికి ఆయన మనలను గాయపరిచి, ఆ గాయపరిచిన తరువాత ఆయనే మనలను స్వస్థపరుస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఏ తండ్రి అయినా ఏ తల్లైనా తన పిల్లల విషయంలో మరి వారు ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళని ఎంతగానో మరి ప్రేమించినటువంటి తల్లిదండ్రులు పిల్లలు పాడైపోతూ ఉన్నప్పుడు, పిల్లలు చెడిపోతూ ఉన్నప్పుడు వాళ్ళను చూస్తూ ఉండలేరు.
కనుక వారిని గద్దించటం కానివ్వండి, వారిని మందలించటం కానివ్వండి, ఇంకా అవసరమైతే వారిని బాగు చేయటానికి వారిని నా దేవుని బిడ్డలారా మరి ఒక దెబ్బైనా కొట్టి వారిని బాగు చేయాలి అని ఆలోచిస్తారు. అందుకనే దేవుని వాక్యం అంటది, ఇదిగో మనలను ప్రేమిస్తున్నటువంటి తండ్రి అట బెత్తమెత్తుతాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా. అంటే బెత్తమెత్తని తండ్రి నా దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని సరిచేయలేరు. కనుకనే మన ప్రభువు కూడా, పరలోకమందు ఉన్నటువంటి మన తండ్రి కూడా ఇదిగో మన పట్ల ఏమై ఉన్నాడు అని అంటే, ఏ రీతిగా అయినా మనల్ని సరిచేసి మన జీవితాలను ఆయన బాగుపరచాలని ఆయన గాయపరిచి ఆయన చేతులు మనలను స్వస్థపరుస్తూ ఉన్నాయంట. ఎంత అద్భుతం అండి. అంటే మనల్ని విడిచిపెట్టేయటం లేదు కానీ, మనల్ని అనాదిగా వదిలేయటం లేదు కానీ, మరలా ఆయన స్వస్థపరుస్తున్నాడు, మరలా ఆయనే మనలను బాగు చేస్తున్నాడు అనే విషయము చాలా ఆశ్చర్యం. కనుక నా దేవుని బిడ్డలారా, ఒకవేళ నీవు గాయపరచబడుతూ ఉంటే ఇదిగో ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు అన్న సంగతిలో నీవు ఒక నిరీక్షణ కలిగి నడిపించబడినప్పుడు చూడండి, మనము ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడగలం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలం మంది కృపావార్తను వింటున్నటువంటి అయా నీ బిడ్డలందరినీనైనా నన్ను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. అవును ప్రభువా, ఇదిగో మమ్మల్ని గాయపరిచి మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు నీవే కనుక అయా నా తండ్రి నైనా ఇదిగో నీకు నా తండ్రి విరోధముగా మేము నడుచు నడుచుకుంటున్నట్లయితే అయా మమ్మల్ని బాగు చేయండి, మా జీవితాలను బాగు చేయండి, మా ఆత్మీయతను బాగు చేయండి. పాడైనటువంటి అనుభవాలు, చేదైనటువంటి అనుభవాలు అయా ఈ లోకానుసారమైనటువంటి నా తండ్రి నైనా అయ్యా ప్రతిదీ కూడా నైనా మాలో నుంచి తీసివేసి మమ్మల్ని బాగు చేయమని నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.